నమస్తే అండి, నా పేరు జ్యోతి. మేము హైదరాబాదులో ఉండి మొత్తం జ్యోతిర్లింగాలన్నింటినీ దర్శించుకోవడం అనేది నిజంగా మా మహాభాగ్యం అనే చెప్పుకోవాలి. అన్ని జ్యోతిర్లింగాలు మేము తిరగలేం కాబట్టి ఇక్కడే అన్ని జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకునే మహాభాగ్యాన్ని మాకు కల్పించారు మన శంకర గురూజీ గారు. మానవ సేవ, మాధవ సేవ, గో సేవ అన్నీ ఇక్కడే ఉన్నందుకు మేము చాలా ధన్యులం అవుతున్నాము.
పేరు రమాదేవి అండి. చాలా బాగుంది. ఇప్పుడు ఇది చూస్తుంటే నాకు జ్యోతిర్లింగాలు ఎప్పుడు చూడలేదు ఇంతవరకు నేను. ఫస్ట్ సారి మళ్ళీ జ్యోతిర్లింగ దర్శనాన్ని భాగ్యం కలిగించిన శంకర్ గురూజీ గారికి నా ధన్యవాదాలండి. నాకు ఆనంద బాష్పాలు వస్తుంది, చాలా సంతోషంగా ఉంది.
హైదరాబాదు నుండి వచ్చే భక్తులు LB Nagar, Hayath Nagar, Ramoji film city, Kothaguda, Malkapuram, Koyalagudem, Choutuppal మీదుగా వలిగొండ రోడ్డులో కొలువైన శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రాన్ని విచ్చేయండి. ఆలయ నిర్మాణం కోసం మీ శక్తి కొలది ఇటుక మెటీరియల్ గాని లేదా ఇటుకల కొనుగోలుకు సాయం చేసి క్షేత్ర పూర్తి నిర్మాణానికి మీ వంతు సహకారమందించి శివానుగ్రహాన్ని పొందండి.